హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు traditional recipe పాలతాలికలు easy process ఎలాగో చూపిస్తానండి. ముందుగా మనం ఈ పాలతాలికలకి 3 టీ స్పూన్లు సగ్గుబియ్యం, 3 టీ స్పూన్లు పెసరపప్పు ఇవి నానబెట్టుకోవాలి. ఇవి ఒక 1 అవర్ నానిన తర్వాత మనం ఇందులోకి 1.5 గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఇదిగోండి, మీరు ఏ గ్లాస్తోనైనా సరే 1.5 గ్లాస్ బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లంలో కొంచెం ఒక పావు గ్లాసు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం అవసరం లేదు. బెల్లాన్ని కరిగించి అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో 3 గ్లాసులు పాలు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు పాలు తీసుకొని 1.5 గ్లాసు నీళ్లు పోసుకోవాలి అందులోనే. ఇప్పుడు ఇందులో ఇవి స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మనం మరిగించుకోవాలి. అసలు అడుగంటకూడదు. కలుపుకుంటూనే ఉండాలి. మీగడ కట్టకుండా అడుగంటకుండా మనం వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, మనకి బెల్లం కూడా కరిగిపోయింది. ఇది పూర్తిగా చల్లారాలి. చూడండి, పాలని కలుపుకుంటూ ఉంటే మీగడ కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి పాలు పొంగు వచ్చినాయి. ఇలా పాలు ఒక పొంగు రంగాలని ఇందులో నుంచి ఒక గ్లాస్ పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాలల్లో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యము, పెసరపప్పు ఈ రెండు వేసి కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం, పెసరపప్పు బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం త్వరగా అడుగంటుతాయి. అవి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. ఇది తడి బియ్యం పిండి, ఏ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ నా దగ్గర తడి బియ్యం పిండి ఉంది. అందులో కొంచెం బెల్లం సిరప్ వేసి ఈ బెల్లం సిరప్ పిండిలో బాగా కలుపుకొని తర్వాత మనం ఒక గ్లాస్ పాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలతో మనం పిండిని కలుపుకోవాలి.
పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనం చపాతీకి గోధుమ పిండి కలుపుకున్నట్టు ముద్దలాగా కలుపుకోవాలి. పాలు కొంచెం కొంచెం పోసుకోవాలి. కొంచెం నెయ్యి ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. మనం నెయ్యి రాసుకోవటం వల్ల ఈ పాలు తాలికలు చేసేటప్పుడు మనకి చేతికి అంటుకోకుండా ఉంటాయి. ఇదిగోండి, ఇలా కలుపుకొని మనం తాలికలు ఇలా చేతితో చేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. పాలల్లో మనం కుక్ చేసినప్పుడు కూడా అతుక్కోకుండా ఒకటికి ఒకటి ఉంటాయి. చూడండి, ఇలాగే చేసుకోవాలి తాలికలు. మనం అన్నీ ఇలాగే చేసి పెట్టుకొని చివరిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దని తీసి పక్కన పెట్టి మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలు వేసి మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ చేసిన పాల తాలికలు ఈ సగ్గుబియ్యం పెసరపప్పులో వేసి కుక్ చేసుకోవాలి. మనం పాల తాలికలు వేసినాక ఎక్కువ కలపకూడదు, చిన్నగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పాల తాలికలు విరిగిపోతాయి. వీటిని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం ఈ తాలికలు ఉడికేలోపు జీడిపప్పు, కిస్మిస్ నెయ్యితోటి ఫ్రై చేసి ఒక పక్కన పెట్టుకుందాం. చూడండి, మనకి తాలికలు కుక్ అయినవి, పాలు కూడా బాగా చిక్కబడుతున్నవి. ఇప్పుడు మనం ఇందులో పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ వేసుకోవాలి. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి.
ఇప్పుడు మనకి తాలికలు కుక్ అయినవి కాబట్టి మనం కలబెట్టినా కూడా అవి విరిగిపోవు. పచ్చిగా ఉంటే మనకి విరిగిపోతాయి. ఇప్పుడు అవి కుక్ అయినవి. బెల్లం సిరప్ బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం పిండి, మిగిలిన పిండిని పాలల్లో కలిపి పెట్టాం కదా, ఆ పాలు కూడా పోసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది. అంతేనండి. ఇలాగ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత అది ఇంకా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం వేయించిన జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవాలి. చూడండి ఎలాగుందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేయించిన జీడిపప్పు, కిస్మిస్ నేతితో పాటు అలాగే వేసుకోవాలి. అంతేనండి, మనకి వేడివేడి పాలతాలికలు రెడీ అయిపోయినాయి. వీటిని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఇలాగ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. అసలు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మీరు ఈ కొలతలతోనే చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. Thanks for watching.